Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన శ్రావణ శుక్రవారం స్పెషల్ వీడియో వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోనే sri Krishna sarees అండి. షాప్ నెంబర్ 72A, 72B అయితే వస్తుంది. సో వీళ్ళ దగ్గర నుంచి మనం ఎప్పటికప్పుడు మంచి మంచి కలెక్షన్స్ అనేది షేర్ చేస్తూనే ఉంటున్నాం కదా. సో ఈ రోజు కూడా మంచిగా స్పెషల్ సారీ కలెక్షన్స్ అయితే తెప్పించేశారు. ఇదంతా కూడా ఫుల్ ఆఫ్ మనకి క్యాటలాగ్స్ తుఫాన్ అయితే ఉంది. అండ్ ఇక్కడ కూడా మీరు చూసుకుంటే చాలా కలెక్షన్ అయితే ఎప్పటికప్పుడు ఉంటాయి. అట్లాగే మనకి fancy సారీ కలెక్షన్, దుపటాస్ కూడా ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా మనకి డిజిటల్ డిజైన్స్ ఉంటాయి. మంచి ట్రెండింగ్ కలెక్షన్స్ కూడా చాలా అయితే ఉంటాయండి. అట్లాగే regular wear saris collection, cotton, ఇగో కాటన్లో కూడా మీకు చాలా సరికొత్త డిజైన్స్ అయితే తీసుకొచ్చేసారు. సో కాటన్స్ కూడా ఉన్నాయి. ఇలా చూసుకుంటూ వెళ్తే మనకి కలెక్షన్ అనేది అన్లిమిటెడ్ అన్నమాట. ఇంకా సో ఎప్పటికప్పుడు మంచి మంచి కలెక్షన్స్ అయితే తీసుకొస్తూ ఉంటారు, మనకి చూసుకోవచ్చు. అండ్ అట్లాగే మంచి మంచి ఆఫర్స్ కూడా అయితే ఇస్తూ ఉంటారండి. సో ఈరోజు వీడియోస్ కూడా మంచిగా అంటే పంచతంత్రాల్లాగా మంచిగా స్టోరీస్ చెప్పినట్టుగా ఒక 5 వీడియోలు అయితే ఇచ్చేస్తున్నాను అన్నారు ఇవాళ. సో అట్లా మనం వన్ బై వన్ కలెక్షన్ అయితే చూసేద్దాం. ఇవన్నీ చూడాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అను ట్రెండ్స్ అండ్ వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ మీరు ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేస్తే వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఎక్కడ వాళ్ళైనా హ్యాపీగా చూసి మీరు ఆన్లైన్ పర్చేజ్ అయితే చేసేసుకోవచ్చు. కలెక్షన్లోకి అయితే వెళ్ళి. నమస్తే సార్, ఏంటి ఫుల్ ఫుల్ కలర్ఫుల్గా ఉన్నాయి అసలు.
అమ్మ, ఈరోజు ఫస్ట్ చెప్పేది చెల్లెళ్ళకి కానీ, పెద్దమ్మలకు కానీ, అక్కలకు కానీ అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు.
ధన్యవాదాలు.
sri Krishna sarees తరఫున అందరు చల్లగా ఉండాలి, అందరిలో డబ్బులు గలగలా మోగాలి.
ఓకే.
నాకు కావాల్సిన కోరిక అది.
Okay sir.
మనస్ఫూర్తిగా అందరికీ చెప్తున్నా.
ఓకే.
ఈరోజు నెలిని కలర్ ఫ్రెష్ ఐటమ్.
Linen. ఆహా! Okay. So full fresh collection, linen cotton మొత్తం. సో చాలా కలర్ఫుల్గా అయితే ఉంది అసలు. చాలా లాట్ తెప్పించేసినట్టున్నారు మొత్తం.
ఇవాళ 5 ఇస్తాయి వీడియోలు.
5 వీడియోస్. ఓకే.
అసలు ఒకదానికి వచ్చే సంబంధమే ఉండదు. ఫస్ట్ అయిపోయిందంటే శుక్రవారం, శ్రావణ శుక్రవారం అని మంచి మోడల్ పెడుతుంది.
ఓకే.
కలర్స్ 5 కలర్స్ వస్తాయి.
ఆహా! సో 5 వీడియోలో 5 కలర్స్ బాగుంది. ఈ సెట్ వైజ్ అయితే బాగుంది. ఫుల్ ఆఫ్ ఫ్లోరల్ అండి. మొత్తం కూడా మనకి లెనిన్ విత్ డిజిటల్ డిజైన్ వస్తుంది. అబ్జర్వ్ చేశారా? ఫ్లోరల్స్ విత్ జెరీ బార్డర్ వస్తుంది. ప్రతి డిజైన్కి 5 కలర్ చార్ట్ అయితే ఉన్నాయి. సో ఇది ఫస్ట్ డిజైన్ అండి. నెక్స్ట్ వన్ మోర్ డిజైన్ చూసుకోండి. ఫ్లోరల్స్ అనేది మనకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. అట్లాగే బార్డర్స్ కూడా మనకి డబల్ బార్డర్ అని, సో అట్లా సింగిల్ కలెక్షన్ అయితే మనకి మంచిగా లితికా కాటన్ సారీస్ మనకి లలిత సహస్రనామాల్లో కూడా వస్తుందండి అమ్మవారి పేరు.
కంపెనీ పేరు అది, కానీ
అవునవును. అవును. ఓకే. సో, కంపెనీ నేమ్ మనకదైతే ఇస్తున్నారు. సో, మంచి శ్రావణ శుక్రవారం ఆఫర్ కలెక్షన్ అసలు చాలా బాగున్నాయండి ఇవి. ఇవేంటంటే ఎంప్లాయీ స్పెషల్ కలెక్షన్ అని పెట్టొచ్చు ఈ సారీస్‌కి. ఎందుకంటే చాలామంది ఎంప్లాయీస్ ప్రిఫర్ చేస్తారు ఈ టైప్స్ ఆఫ్.
దీనికి ఐరన్ అవసరం లేదండి, గంజి కూడా అవసరం లేదు.
ఓకే. సో, నార్మల్‌గా యూజ్ చేసుకోవచ్చు. వాషబుల్ ఐటెమ్ అన్నమాట.
ఇదే
సో, మంచి వాషబుల్ ఐటెమ్ అండి. ఇది థర్డ్ డిజైన్.
ఒకటి ఓపెన్ చేయమంటారు ఇందులో క్యాష్ మీకే ఇస్తుంది.
ఆ! తీయండి సార్. ఏ కలర్ అయినా బానే ఉంది. ఉల్లి పొట్టు రంగు తీద్దామా?
ఇదే
అంటే డిఫరెంట్ ట్రెండీగా ఉన్నదనైతే ఆ కలర్ ఓపెన్ చేస్తున్నాను. సో, చూడండి. కానీ మొత్తం సారీస్ ఓపెన్ చేయాలంటే కష్టమా? అదిగో. ఓకే. హెవీ పళ్ళు. బావుంది. ఆహా! ఇది ఫుల్ సారీ వస్తుంది డిజైన్.
అవును, ఈ పళ్ళు
ఓకే. అవును. ఇది పళ్ళు పార్ట్. నేను అది అప్ టు షోల్డర్ ఏమో అనుకున్నా. కానీ ఫుల్ సారీకొస్తుందండి డిజైన్ ఇదిగో. మొత్తము. అండ్ బోత్ సైడ్స్ కూడా బార్డర్ ఇస్తున్నారు. సిల్వర్ బార్డర్. 2 సైడ్స్ కూడాను. మంచి light weight pure linen cotton అండి. సో, విత్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఓకే. ఇదిగో నెక్స్ట్ ఫ్లోరల్ డిజైన్ అండి. చూడండి మంచి మనకి mustard yellow colour, sky blue colour, grey colour, peach colour and light blue shade, Rama blue అంటాం కదా! అలా అన్నమాట. సో, చూసుకోవచ్చు. మళ్ళీ ఇదిగో లైట్ అసలు కలర్స్ అయితే మంచి పీస్‌ఫుల్ కలర్స్ ఉన్నాయి. అండ్ దాని మీద డిజైన్స్ కూడా అలానే ఉన్నాయండి. మంచి పీస్‌ఫుల్ అని చెప్తున్నాను కదా! ఎంప్లాయీస్‌కి the best collection అని అసలు. భలే ఉన్నాయి.
టైటిల్ పేరు కూడా చెప్తాను. ఈ పేరు
చెప్పండి సార్. ఆహా! అయిపోయిన తర్వాత చెప్తారు టైటిల్‌కి. ఓకే. సో, ఇదిగో ఇదంతా కూడా ఏంటంటే బ్యాక్‌గ్రౌండ్ మనకి షిబోరి అంటే డిఫరెంట్ డిజిటల్ అన్నమాట. చూస్తున్నా కదా! మనకి అవుట్‌ఫిట్ బ్యాక్‌గ్రౌండ్ కలర్ బట్టి కూడా సో, సారీ డిజైన్ అనేదైతే చాలా డిఫరెంట్‌గా ఎలివేట్ అయితుంది. ఇదిగో ఇది green colour. One more design. ఓపికుంటే designs number count చేసుకోవచ్చు. చాలా డిజైన్స్ అయితే తీసుకొచ్చేసారు ఈరోజు. వావ్! సూపర్ సూపర్ ఉన్నాయండి కలెక్షన్ అయితే. ప్రతిదీ 5 కలర్ చార్ట్. వావ్! వైట్ మీద అసలు ఆ బ్లూ కలర్, ఆ క్రీపర్ ప్యాటర్న్ ఎంత స్టైల్‌గా ఉంది కదా! మొత్తం వైట్ బ్యాక్‌గ్రౌండ్ వస్తుంది. సో, దాని మీద మనకి కలర్స్ అన్నమాట. Grey, pink, yellow, sea green, blue కలర్‌తోని. ఇదిగో ఇంకొక design. Skin colour with brinjal colour combination. So, light బ్లూకి మస్టర్డ్ యెల్లో అండి. పింకిష్ పీచ్‌కి లక్స్ గ్రీన్ అంటారు కదా! ఆ బోర్డర్. గ్రే కలర్‌కి పీచ్ కలర్, లక్స్ గ్రీన్‌కి మనకి పీచ్ కలర్ బోర్డర్. ఇక్కడ రివర్స్‌లో వస్తుంది కలర్. అండ్ నెక్స్ట్ ఇదిగో ఇంకొక డిజైన్. అసలు డిజైన్‌లు పేర్లు ఇంకా వెతకాలండి. చాలా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి.
అసలు కలర్స్ చూశారు ఇంతవరకు? ఈ కలర్స్ ఏమన్నా ఎప్పుడన్నా?
అదే అన్నాను మంచి కలర్‌ఫుల్‌గా ఉన్నాయి. ఏ డిజైన్‌కి తగ్గట్టుగా అలా వస్తున్నాయి చూడండి. ఎంత ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయో.
నల్ల నుంచి మొన్న చెప్తున్నాం శ్రీనివాస్ ఇలాగ ఐటెం పంపి అని వాళ్ళు కుదరట్లేదు.
హ్మ్. ఓకే. ఆహా!
అదృష్టం ఏంటంటే ఆడపిల్లకి అదృష్టం అని శుక్రవారం వచ్చింది.
అది చక్కగా నిజమే, మహాలక్ష్ములకే కదా చీరలు కావాల్సింది. చక్కగా ప్రతి ఇంటి మహాలక్ష్ముల కోసం మంచి light weight linen cotton saris అండి. అసలు డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. డిజైన్స్ అయితే చూడండి బాబు ఎంత పీస్ఫుల్గా ఉంది కదా. ఇది కూడా మనకి లైట్ పిస్తా గ్రీన్ ఉంది. సో మంచి చిక్కు colour combination, light ash blue colour and onion colour, blue colour. And next one more design. అదిగో అసలు ఇన్ని డిజైన్స్, ఇన్ని కలర్స్ చూస్తాను. ఒక్క సెట్కి ఒక్క సెట్కి మనకు సంబంధం లేదు.
5, 6, 8.
సో భలే ఉన్నాయి మీకు. అండ్ గ్రీన్, అదిగో మళ్ళీ బ్లూలోని చక్కగా ఇట్లా దొంతులు డిజైన్స్ అయితే మనకి పెరుగుతూ ఉన్నాయన్నమాట. హ్యాపీగా అయితే చూసేసేయండి. ఇదిగో ఇది కూడా మనకి బాగుంది. స్కిన్ కలర్, వీట్ కలర్కి అయితే వస్తుంది. నెక్స్ట్ బ్లూ అండి, పింక్ కలర్, గ్రే కలర్. అసలు కాంట్రాస్ట్ కూడా భలే ఇచ్చారు, దేనికి అదే కాంట్రాస్ట్ కలర్ కూడా. సో చాలా బాగా అయితే ఎలివేట్ అవుతుంది. ఇదిగో నెక్స్ట్ ఇది డిఫరెంట్గా ఉంది కదా, వీస్ అనేది మళ్ళీ ఇక్కడ మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో ఇట్లాగా డిజైన్ అనమాట. బాగుంది. Pink, green, mustard yellow, peacock colour, snuff colour. Next ఇదిగో ఇది ఇంకొక డిజిటల్ డిజైన్ బాగుంది అసలు. లెహరియాలోని చాలా స్టైల్గా అయితే ఉన్నాయండి. మంచి decent fruit colour, ice cream colour, rainbow colour, అన్ని కలర్స్ ఉన్నాయి ఇందులో. ఇంకా ఒక కలర్ లేదు అనడానికి లేదు.
శ్రీకృష్ణకి ఎవరు సరిపోరు, సాకి లేదు.
<coughs> అది నిజమే, అసలు తెలిసిపోతుంది అది అసలు ఇన్ని.
అది 100% నేను ఇస్తాను. ఏమీ లేకుండా వచ్చిన వాడిని ఈ రోజుని కొంచెం మీ ఆదర అభిమానాలతోనే ఒక మెట్టు మెట్టు ఎక్కుతున్నా.
హ్మ్. హ్మ్.
అది ఎప్పుడైనా కస్టమరే మెయిన్ అని చెప్తా.
ఓకే.
అందుకే శుక్రవారం చెప్పేసి ఈ ఐటమ్ వదులుతున్నా మీకు.
హ్మ్. ఓకే.
ఇళ్ళ వద్ద అమ్ముకునే వాళ్ళకు 500 అమ్ముకోవచ్చు.
హ్మ్.
టైటిల్ పేరు చెప్పమంటారా?
అవును. అవును. నేను ప్రైస్ అడగలేదు. ఐటెమ్ చెప్పండి సార్, మర్చిపోయాను.
టైటిల్ సోమవారం, టైటిల్ పేరే సోమవారం.
ఓకే. హ్మ్.
నెక్స్ట్ టైటిల్ కూడా వస్తుంది ఇంకో వీడియో ఇంకో టైటిల్ వస్తుంది.
హ్మ్. Okay sir.
ఓకేనా?
ఓకే.
ఇది ఎవరు మిస్ అవ్వద్దు, ఎందుకంటే ఇళ్ళ వద్ద అమ్ముకునే వాళ్ళకి చాలా బంపర్ ఆఫర్ ఇవన్నీ.
హ్మ్. ఓకే. అంటే
డ్యామేజ్ ఉండదు, మిస్ప్రింట్ ఉండదు, అసలు ఏది ఉండదు. హోల్సేల్ కొన్న వాళ్ళకైతే 282 రూపాయలు.
అంటే సెట్ టు సెట్ తీసుకుంటే. ఆ!
లేదు నాకు ఒకటి కావాలన్నారు 325 రూపాయలు
హ్మ్. Okay. So 325 retail price, 282 wholesale price.
wholesale rate.
Okay. So చూసుకోవచ్చండి, మీరు సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి సపరేట్ ప్రైస్ ఉంటుంది. సింగిల్ సారీ అయితే 385 అండి. అంటే ఎవరిని ఇంకా నిరాశపరచట్లేదు. సింగిల్ కావాలంటే సింగిల్ ఇస్తారు, లేదు ఇట్లా ఈ సెట్ తీసుకుంటామంటే ఒక్కొక్కటి 282 పడుతుంది. అండ్ దేనికైనా సరే.
282, 225.
అవును, హోల్సేల్ ప్రైస్ 282 సెట్ ప్రైస్ అయితే.
అవును,
సింగిల్ అయితే 325.
అది
సో బాగుందండి. మంచిగా మనం చూసుకుంటే వల్లి ఆర్ట్ డిజైన్లో కూడా అయితే తెచ్చేసారు. అసలు ఎన్ని డిజైన్స్ అయితే ఉన్నాయో చూస్తున్నారు. ఇదంతా కూడా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ కౌంట్ అలా పెరుగుతూ ఉందన్నమాట.
ఇది పొరవడతాను
సో వల్లి ఆర్ట్లో కూడా మంచి కలర్స్ అయితే ఉంది. నెక్స్ట్ మళ్ళీ మనకి ఫ్లోరల్ డిజైన్ కాన్సెప్ట్లోనే వస్తుంది విత్ హైబిస్ మనకి మందార పూల డిజైన్లో కూడా అయితే హైలైట్ చేశారు. సో దేనికి అదే డిజిటల్ చూస్తున్నారా, ఈ కలర్స్ బట్టి మనకి బ్రైట్ కలర్స్ వస్తున్నాయి. అదిగో ఇంకొకసారి అయితే మొత్తం ఓపెన్ చేయాలంటే కష్టం అండి. సో అందుకే మధ్య మధ్యలో 1-2 చీరలు అయితే ఓపెన్ చేయించేద్దాం.
మీనాపల్లు
ఓకే, బాగుంది. బోత్ సైడ్స్ కూడా మనకి green colour, radium green border వస్తుంది. అసలు భలే హైలైట్ అయింది కదా, విత్ ప్లెయిన్ బ్లౌజ్. ఓకే
వస్తుందండి, ఈ విధంగా వస్తుందండి.
ఓకే
అంటే మనకి క్లియర్గా అవపడటానికి మనం కవర్ చేసి పెడుతున్నాం. ఈ విధంగా కవర్ ప్యాకింగ్ వస్తుందండి.
ఓకే, చక్కగా నీట్ ప్యాక్ చేసి. ఓకే సార్. సో చెప్పారు కదండి, హోల్సేల్ అయితే 282, రిటైల్ అయితే 325 రూపాయలు. దేనికైనా షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. డైరెక్ట్ ఇది చూడండి, చక్క సిస్టర్స్ ఎవరైనా తీసుకుంటే బార్డర్ ఏమో సారీ వస్తుంది, ఇక్కడ బార్డర్ ఏమో అక్కడ సారీ కలర్, అట్లా రివర్స్ బాగున్నాయి. సో ఇలా కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. భలే ఉన్నాయి లెహరియా స్టైల్లో బాగుంది కదా, వేవ్స్ డిజైన్లో వస్తుందండి. మంచి గ్రీన్ ఉంది. So thick white colour, grey colour, next light apple green, మంచి ఆనియన్ కలర్ అండి. సో బ్రైట్ ఆనియన్ కలర్ అనమాట. చాలా బాగుంది డిజైన్ అయితే. ఇదిగో మళ్ళీ ఫుల్ ఆఫ్ ఫ్లోరల్స్, బ్యాక్గ్రౌండ్ ఏమో లైట్ గ్రీన్, ఇదేమో లైట్ స్నఫ్ కలర్ వస్తుంది. ఇది రమా బ్లూ కలర్ అయితే ఉంది బ్యాక్గ్రౌండ్. అసలు భలే భలే ఉన్నాయి కలర్ చార్ట్ కానీ డిజైన్స్ కానీ. ఇగో వీట్ కలర్, స్కిన్ కలర్లో వస్తుందండి. అంటే మనకి డిజైన్స్ ఇలా చక్కగా అక్షయపాత్రలా తెచ్చేసారనమాట. శ్రావణ మాసం స్పెషల్కి మంచి చీరలండి, భలే ఉన్నాయి. సో దేనికి అదే highlight. So apple green design మారుతున్నాయి చూడండి. 5 5 కలర్ చార్ట్స్ అయితే ఇక్కడ పెడుతున్నారు. దేనికి అదే హైలైట్ అనమాట. సో చూడండి కలర్స్ అయితే మనకి చక్కగా ఒక అక్షయ పాత్రలో ఇలా డిజైన్స్ అయితే మనకి ఎలివేట్ అవుతున్నాయి అనమాట. Yellow colour, next grey with pink, wow బాగుంది. సో లైట్ రోజ్కి blue colour, next violet colour, green, next skin కలర్కి లావెండర్ అండి. సో మంచి గ్రీన్కి పీచ్ కలర్ కాంబినేషన్, గ్రేకి వచ్చేసరికి పింక్, పింక్ ఏమో లక్స్ గ్రీన్. అసలు భలే ఉన్నాయి కదా కలర్స్ వైజ్ కానీ. థిక్ వైట్ కలర్, అవ్వా యాపిల్ గ్రీన్ అండి. అసలు భలే ఉన్నాయి కలర్స్ అయితే మనకి మంచి ఫ్యాన్సీ కలర్స్ అండి. ఈ కలర్స్ ఇష్టపడని వాళ్ళైతే ఎవరు ఉండరు నాకు తెలిసి.
షోరూముల్లో 1000 అబవ్ ఉంటుందండి.
ఓకే, అవును, మంచి ఫ్యాన్సీ నిజంగా బాగున్నాయి, చెప్తున్నాను కదా. అసలు ఫుల్ ఆఫ్ ఎంప్లాయీస్. అదిగో పాప అతను అలా కష్టపడి చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి.
అడుగుచు
చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. బట్ ఏంటంటే మీకు మొత్తం ఒక్కసారి ఇంకా చూపిద్దామన్న ఐడియాతోని ఇట్లా మనం పిల్లర్స్లో అయితే పెట్టేస్తున్నారనమాట. ప్రతి కస్టమర్ కూడా శ్రీకృష్ణ శారీస్కి పిల్లర్స్, మెయిన్ పిల్లర్స్. సో అలాగే ఈ శారీ డిజైన్స్ కూడా చక్కగా పంచభూతాల ప్రతిదీ 5 కలర్స్ అయితే తీసుకొచ్చేసారు. అండ్ డిజైన్స్ అయితే చాలా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇలా సెట్ టు సెట్ తీసుకున్న వాళ్ళకి 282 రూపాయలు పడుతుంది. ఒక చీర కావాలన్నా ఇస్తారు, 325 రూపాయలు. దేనికైనా షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. డైరెక్ట్ షాప్కి వచ్చే వాళ్ళు ఏంటంటే చక్కగా డబ్బులు తెచ్చేయండి, ఫోన్పే గూగుల్ పే కాకుండా హ్యాపీగా మనీ తెచ్చి డైరెక్ట్గా పర్చేస్ చేసుకోండి. ఆన్లైన్లో కొనుక్కున్న వాళ్ళకంటే సో ఎలాగ తప్పదు కాబట్టి వాళ్ళకి ఆన్లైన్ పేమెంట్, సో డైరెక్ట్ వాళ్ళైతే క్యాష్ ప్రిఫర్ చేయండి దయచేసి. వావ్, ఫుల్ కలంకారీ అండి. ఇదిగో అసలు కలర్స్ చూడండి, కలంకారీలో కూడా ఎంత బాగా అయితే హైలైట్ చేశారో. సూపర్ అల్టిమేట్ డిజైన్స్ అన్నమాట. ఇది ఒక్కసారి చూసుకోవచ్చు, అదే పెరిగింది.
ఆనకట్ట పెరిగిపోయింది.
ఒకసారి నేను మీకు ఓవరాల్గా చూపిస్తాను చూడండి ఎన్ని కలెక్షన్ అయితే ఉన్నాయి సారీస్. ఇదిగో అవన్నీ డిజైన్స్ అక్కడ పాపం పడిపోతున్నాయి. సో అయినా కూడా వాళ్ళు ఏంటంటే ఇదిగో చూడండి ఎంత ఫుల్లీగా ఉందో, లోడెడ్ అనమాట. సో సోమవారం ఎంత బట్టన్గా హెవీగా ఉంటారో అలా ఉన్నదండి కలెక్షన్. ఇదిగో ఓకేనా, ఇన్ని డిజైన్స్ మీ ఓపిక అండి, ఓపిక బట్టి చక్కగా తీసేసుకోండి ఫాస్ట్ ఫాస్ట్గాన. ఇంకొకసారి అదిగో అసలు దేనికి అది హైలైట్ అండి. ఈ డిజైన్ ఆ డిజైన్ అని లేదు, ఇంకా చూసుకోవచ్చు. అదిగో మంచి డిఫరెంట్ డిజైన్స్ కలంకారీ అది కూడా. సో దేనికి అదే highlight. Wholesale price 282, set wise price ఒక్కొక్కటి 282 పడుతుంది. సింగిల్ చీర ఇస్తారు 325, షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో సోమవారం కలెక్షన్ అయితే చూసేసాము.
నెక్స్ట్ మంగళవారం
నెక్స్ట్ ఓకే, నెక్స్ట్ మంగళవారం కలెక్షన్ కూడా అయితే చూసేద్దాం.
టైటిల్.
టైటిలే మంగళవారమా? Okay sir.
So మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.